అమెరికాలో మరో తెలుగు విద్యార్థి కిడ్నాప్ అయ్యాడు. hyderabad చెందిన అబ్దుల్ మహమూద్ ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లాడు. గత రెండు వారాలుగా ఆ విద్యార్థి కనిపించడం లేదు. మరోవైపు గుర్తు తెలియని వ్యక్తులు hyderabad అబ్దుల్ మహమ్మద్ తల్లిదండ్రులకు ఫోన్ చేసి పన్నెండు వందల డాలర్లు ఇస్తే విడిచిపెడతామని, లేదంటే కిడ్నీ అమ్మేస్తామంటూ బెదిరించారు. ఓహియోలోని క్లేవ్లాండ్ యూనివర్సిటీలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ విభాగంలో మాస్టర్స్ డిగ్రీ చదువుతున్నాడు. అతడు ఈ నెల ఏడవ తేదీ నుంచి కనిపించడం లేదని అబ్దుల్ తల్లిదండ్రులు తెలిపారు. అమెరికాలోని బాధితుడు బంధువులు క్లేవ్లాండ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో విద్యార్థి ఆచూకీ కోసం అక్కడ పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. మరోవైపు అబ్దుల్ ఆచూకీ కనిపెట్టడంలో సహకరించాలని కోరుతూ బాధితుడు కుటుంబం ఈ నెల పద్దెనిమిదిన చికాగోలోని భారత కన్సులేట్ అధికారులకు లేఖ రాసింది. మరోవైపు తనకు గుర్తు తెలియని నెంబర్ నుంచి ఫోన్ కాల్ వచ్చిందని అబ్దుల్ తండ్రి అహ్మద్ సలీం తెలిపారు. తన కుమారుణ్ణి విడిచిపెట్టాలంటూ పన్నెండు వందల డాలర్లు ఇవ్వాలని డిమాండ్ చేశారని, లేకుంటే అబ్దుల్ కిడ్నీ అమ్మేస్తామంటూ బెదిరించారని సలీం వెల్లడించారు. దీంతో అబ్దుల్ మహమ్మద్ తల్లిదండ్రులు పోలీసులకు సమాచారం అందించారు.
చదువు జరుగుతుంది, మాట్లాడుతున్న ఓకే అంతా మంచిగా అన్నాడు. ఈ మార్చ్ సెవెంత్ ఎయిత్కి కాల్ చేశాడు, వీడియో కాల్ అయింది, మాట్లాడ మంచిగా ఉంది. అప్పటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, ట్రాకింగ్లో లేదు, ఏం లేదు. మేము రెండు రోజులు భయపడి బుగులు పడి మా అన్నలో కొడుకు ఒకడు ఉండే, అతనికి కాల్ చేస్తే అతను రూమ్మేట్కి అక్కడ వెళ్ళినా కానీ ఆల్రెడీ అక్కడ మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు, రూమ్మేట్ వాళ్ళు. దాని తర్వాత అక్కడ కంప్లైంట్ ఇష్యూ అయింది, వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. వాళ్ళు సెవెంత్ ఎయిత్ చూపెడుతున్నారు కానీ దాని తర్వాత ఎక్కడ పోయిండు ఏమైంది తెలియదు. మళ్ళీ టెన్ డేస్ తర్వాత ఈ కాల్ వచ్చింది ఒకటి, ఏమని మీ బాబు మా దగ్గర ఉండు అంటే వాట్సాప్ చాట్లే, వేరేదేం లేదు, వాట్సాప్ చాట్ ఇంగ్లీష్ నాకు రాదు, మా బాబు చూశాడు, దాంట్లో ఏంది ట్వెల్వ్ హండ్రెడ్ డాలర్ పంపించండి అన్నాడు. దాని తర్వాత మళ్ళీ పెట్టేశారు. అది జరిగిన వాస్తవమా. ఎంతకంటే మాకేం తెలుస్తలేదు, ఏమైతలేదు. ఇవాళకి ఇరవై రెండు రోజులు అయిపోయింది, ఇంతవరకు మాకు అక్కడ నుంచి ఏం ఇన్ఫార్మ్ వస్తలేదు. ప్లీజ్ మీ ఎవరు లోకల్ లీడర్ ఎవ్వరు అక్కడ నుంచి ఎవ్వరు రాలే, ఏం కలవలే, ఎవరితో నేను.